జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు అంశం ఏమనగా అంటే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు ఏ విధంగా చేయాలి, మరి మనము ఏ విధంగా ప్రదక్షిణాలు చేస్తే మనకున్నటువంటి కోరికలు, మనకున్నటువంటి గ్రహచార రీత్యా దోషాలు ఏవైనా కూడా తొలగిపోతాయి. అంశము ఈరోజు మనము ఏ రోజు నుంచి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు అనేవి మొదలు పెట్టాలి. ముందుగా ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి రోజు, ఆంజనేయ స్వామికి మనము ఎలాంటి పూజా కార్యక్రమం నిర్వహించినా కూడా మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు అనేవి మొదలు పెట్టాలి. మొదలుపెట్టినాక అసలు ఆంజనేయ స్వామికి ఏ సమయమునందు ప్రదక్షిణము మొదలు పెట్టాలి? మంగళవారం రోజున ఉదయం సూర్యోదయానికే ముందుగా సమయం 4:30 నుంచి పావు తక్కువ 5 గంటల మధ్యలో ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు అనేవి మనము మొదలు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామికి మరి ప్రదక్షిణాలు చేసే ముందు ఖాళీ చేతులతో కాకుండా ఆంజనేయ స్వామి ప్రదక్షిణము తమలపాకులతో కానీ బళ్ళారి ఒక్కలతో కానీ ప్రదక్షిణం అనేది చేసుకోవాలి. అందులో 21 ఖర్జూర, 21 బళ్ళారి ఒక్క లేదా 21 తమలపాకు, ఈ విధంగా మనము స్వామివారి వద్దకు ఆ యొక్క ఒక్కలు, ఖర్జూరలు, తమలపాకులు ఏవైనా పర్వాలేదు, వాటిలో ఒకటి ఎంచుకొని అందులో నుంచి వాటిని నిత్యము స్వామివారికి వద్దకు తీసుకొని వచ్చి ప్రదక్షిణాలు అనేవి మనము చేయాలి. అయితే ఈ యొక్క ప్రదక్షిణ దీక్షకు ఎవరైతే మగవారైతే ఒక విధంగా, ఆడవారైతే ఒక విధంగా ఉండడం జరుగుతుంది. అందులో ఈరోజు అంశం మగవారి గురించి. మగవారు చేసే ముందు తడి బట్టలతో స్నానం చేసుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత స్వామివారి యొక్క ఎదురు భాగంలో ఒక ఎరుపు రకం వస్త్రం వేసుకొని అందులో ఈ యొక్క ఒక్క, ఖర్జూర లేదా తమలపాకు ఏదైనా పర్వాలేదు, నేల మీద పెట్టకుండా ఆ వస్త్రంపై ఒక చుట్టు ప్రదక్షిణం చేస్తూ అందులో పెట్టాలి. ఆ యొక్క స్వామివారికి మనము నామకీర్తన లేదా శ్లోకము ఏదైనా సరే ఒకటి పలుకుతూ ప్రదక్షిణం చేయాలి. ఆ సమయం నందు ఎవరిని కూడా పలకరించకూడదు, ఎవరి వైపు చూడకూడదు. తెల్లారగట్ల ఈ యొక్క ప్రదక్షిణం అనేది చేసుకోవాలి. చేసే ముందు మనము స్వామివారిని వేడుకునే యొక్క శ్లోకం ఏమనగా అంటే, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభుం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే తలుస్తూ ప్రదక్షిణం చేస్తారో వారు అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.